Bodhan పట్టణం ఇరవై ఎనిమిదవ వార్డు చెక్కి తలాబ్ గల్లీలో వందేళ్ల చరిత్ర కలిగిన కట్టమైసమ్మ గుడి ప్రాంగణంలో పిచ్చి మొక్కలు పెరిగిపోవడం, గుడికి వెళ్లే మార్గంలో మలమూత్ర విసర్జన జరుగుతుండటం భక్తులకు తీవ్ర ఇబ్బందిగా మారిందని, గతంలో మున్సిపల్ కమిషనర్ కు రిప్రజెంటేషన్ ఇచ్చినా స్పందన రాలేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలో వివాహాల సందర్భంగా అమ్మవారికి బట్టలు ఎక్కించే ఆ పవిత్ర స్థలంలో ఇలాంటి అసభ్యకర ఘటనలు జరగటం బాధాకరమన్నారు. ప్రాంగణం శుభ్రపరిచేలా అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో బీజేవైఎం పట్టణ అధ్యక్షుడు మరియు ఇరవై ఎనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ ఎనుగంటి గౌతమ్ గౌడ్, బూత్ అధ్యక్షులు బిల్లా విజయ్ వెంకటేష్, బీవీఎస్ బోధన్ పట్టణ అధ్యక్షుడు కస్పలింగం, శ్రీకాంత్, కిరణ్, దీపక్, కళ్యాణ్, ప్రసాద్, ఆకాష్, వినోద్ మరియు కాలనీ వాసులు పాల్గొన్నారు.
మల విసర్జన, పేకాట, తాగడం బాగా ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు వింటలేరు. ఇంకోటి ఏంటంటే అక్కడ మన జవాన్ కానీ ఎవరు కానీ ఇప్పటి వరకు అసలు క్లీనింగ్ అనేది ఉండదు సార్. జాడు కూడా ఇప్పటిదాకా కొట్టినట్టు ఉండదు. అది వీడియో పొద్దున్న తీసి మొత్తం ఎట్లుందంటే సార్, ఇప్పుడు మనకు అది ఖచ్చితంగా బోధనలో ఎవరు మ్యారేజ్ చేసుకున్నా అక్కడ కడాయి తీసుకొని రావాల్సిందే, అమ్మవారికి దర్శనం చేసుకోవాలి. వచ్చే.